నిన్న వచ్చారు మన కోసం. నిన్నైతే నేను చేపలు పడదామని వీడియో మీరు అడుగుతానన్నారు చాలా రోజుల నుంచి, ఫుల్ వీడియో తీద్దామని పోయినా. సరే మళ్ళీ తర్వాత కాసేపు తర్వాత మళ్ళీ వచ్చారు, సరే కలిసామన్నమాట. ఇంక బ్రో అయితే నిన్న వెళ్ళిపోవాల్సింది, అంత దూరం నుంచి వచ్చారు కదా బ్రో, ఉండండి ఒక వీడియో తీద్దామని చెప్పి నేనే ఆపాను అనమాట. బ్రో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంది. పెట్ట పుంజు రెండు కలిపి వండితే బాగుంటాయా? ఎప్పుడన్నా తినుండా పెట్ట పుంజు కలిపే?
అలాంటి అవకాశాలు ఒకసారి వస్తాయి.
కొత్తగా
కాదు మావా, మామూలుగా వండుకుంటే మనం ఒక పెట్టను కోసుకుంటాం, ఒక పుంజుని
నో
ఫారెన్ కోడి నాటుకోడి కలిపి కూడా వండేసిన.
కోసుకుంటాం. బ్రో అయితే ఉదయం టిఫిన్ కూడా తినలేదంట, లేట్ అయిపోయింది.
రెండింటిది కలిపి ఇద్దరు తినేస్తాను.
రెండు నువ్వేడ వాళ్ళు అందరూ తిన్న తర్వాత నువ్వు కూర్చోవాలి ఈరోజు.
నేను కూడా తినలేదు నా ఉదయాన్న,
ఒరే ఆమ్లెట్ తిన్నావు, ఇడ్లీ తిన్నావు, బాగుండా. నేను రా వచ్చింది నీతో కూడా టిఫిన్కా.
అది అంతా ఒక్కరుంటాయి కదా. ఇంకా దించే గబ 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 ఇస్తరాకులో పెట్టేసి తినేస్తా.
తినేస్తావులే నువ్వు, వాళ్ళు పెట్టాలనే ఆలోచన లేకుండా తినేస్తావు అంటే బా.
సారీ బ్రో, నీకే bro first. Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఫ్రెండ్స్ ఈరోజు నిజంగానే స్పెషల్ వీడియో. మన కోసం చాలా దూరం నుంచి ఒక బ్రో అయితే వచ్చాడు, మన సబ్స్క్రైబర్ అంట. ఆ బ్రో వచ్చేసి మూడు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నప్పటి నుంచి మనల్ని ఫాలో అవుతున్నాడంట. నాకు కూడా డేట్లు లేవు, ఏ డేట్లో ఏ వీడియో పెట్టానని ఆయన గుర్తుంది. ఇప్పుడు వస్తాడు చూడండి, రా బ్రో. ఇదిగోండి ఈ బ్రో అయితే మన కోసం. ఏ ఊరు బ్రో మీదే?
కడప.
కడప. కడప నుంచి వచ్చాడు బ్రో.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి ఎప్పటి నుంచి వస్తున్నారు వీడియోలు ఏంది?
మధు మూడు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆ వీడియోస్లో నేచర్ కానీ, వాడు చేసే ఫుడ్ బ్లాగ్స్ కానీ, ఎక్కువ నాకు ఫిషింగ్ అంటే చాలా ఇష్టం. ఫిషింగ్ వీడియోస్, ఫిషింగ్ కుకింగ్స్ ఆ పర్టికులర్ ఈయనే చేస్తాడు ఫిషింగ్ వీడియోస్ కానీ. అందుకు ఈ వీడియోస్ చాలా బాగా నచ్చాయి. ఒకరోజు అనుకున్నా నేను వచ్చి ఇంతో కలిసి ఫిషింగ్ వీడియో కానీ ఏదైనా కుకింగ్ వీడియో చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఈసారి కుదిరింది. అదే విధంగా దీనికోసం వచ్చి వీడియో చేస్తున్నాను, కుకింగ్ వీడియో.
బ్రో వాళ్ళు అయితే నిన్న వచ్చారు మన కోసం. నిన్నైతే నేను చేపలు పడదామని వీడియో మీరు అడుగుతానన్నారు చాలా రోజుల నుంచి, ఫుల్ వీడియో తీద్దామని పోయినా. సరే మళ్ళీ తర్వాత కాసేపు తర్వాత మళ్ళీ వచ్చారు, సరే కలిసామన్నమాట. ఇంక బ్రో అయితే నిన్న వెళ్ళిపోవాల్సింది, అంత దూరం నుంచి వచ్చారు కదా బ్రో, ఉండండి ఒక వీడియో తీద్దామని చెప్పి నేనే ఆపాను అనమాట.
అవును,
బ్రో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఇంక ఈరోజు అయితే నాటుకోళ్ళు తెచ్చాము. ఇంకా మనం మర్యాదలు చేయాలి కదా మామూలుగా, చాలా దూరం నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ టైము.
మళ్ళీ ఫస్ట్ టైం
ఊరు కూడా మేము దేంట్లోనూ మెన్షన్ చేయము, ఎందుకంటే మేము లేనప్పుడు వచ్చి ఇబ్బంది పడతారని చెప్పేసి. వీళ్ళకైతే వీళ్ళ ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు కాబట్టి బ్రో తెలుసుకొని వచ్చాడు అనమాట. ఏం బ్రో ఇప్పుడు నాటుకోడి చేద్దాం సరేనా?
కంపల్సరీ బ్రో.
సరే వచ్చింది వీడియో చూద్దరు. బ్రో వాళ్ళు మన కోసం చూడండి ఎంత పెద్ద జాంకాయలు తెచ్చారు. ఓ ఆ బ్రో వాళ్ళు చెట్టు చెట్లు అటువంటి వాళ్ళ ఫ్రెండ్వి. ఇదిగోండి బ్రో, ఎంత అర కేజీ ఉంటుంది ఒక్కటే.
ఉంటుంది బా.
ఫస్ట్ టైం బ్రో నేనైతే ఇంత ఒకసారి మార్కెట్లో ఏమో చూసా, మామూలుగా చెట్లో చూడాల. వాళ్ళ దగ్గర జాంకాయలు విజయగాడు అయితే వాళ్ళు ఈగిపోయిన ముందుగానే తీసేసుకున్నాడు. ఇంకా మా మామ అయితే ఇదిగోండి కోండి పట్టినాడు. ఈ రోజు నాటుకోళ్ళ కోసం మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదు.
పెట్టా పుంజు.
ఇదైతే ఈ రెండు తీసుకున్నాం ఈ రోజు. ఈ రెండు కోసి అలాగే సంగటి చేసి బ్రో వాళ్ళకైతే మన టేస్ట్ అయితే చూపిద్దాం. ఏరా ఇది కన్నుపెట్ట.
ఈ పెట్ట మాత్రం చాలా డిఫరెంట్గా టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఇది కన్ను పెట్ట,
కన్నుపెట్ట అంటే ఇంకా గుడ్లు పెట్టింది, చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది.
మామూలు పెద్దోళ్ళు కూడా తింటే కన్ను పెట్టిన తినాలరా అని చెప్తారు. మా మామ కూడా బొంతకోలేదు దాని పక్కన. ఇంకా సరే కొయ్యబండి, ఇంకెందుకు టైం
నాటు పుంజు, బొంత పుంజు కాదు.
ఓకే, కోసుకొని తినేద్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది.
వేస్ట్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా మామ వాళ్ళు అయితే సెకండ్ లోన్ రెడీ చేసేస్తారు ఇలాంటివంతా తినేటి మాత్రం.
వాటంగా ఉంది పెట్ట చూడరా, పసుపుగా, పుంజు మాత్రం తెల్లగా ఉంది. ఆ పెట్టే బాగుంటుంది. ఏం బ్రో ఏం సంగతులు ఇంకా?
ఏం లేదు బ్రో, పాటలు కోసి ఇంకా కర్రీ వండడమే.
అంతేనా? సరే, వీడియోలో చూసినంత బాగుంటాయని మాత్రం అనుకోమాకండి. మామూలుగా మేము వచ్చినట్టు మీకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ చేరుకోలేము.
ఓకే ఓకే,
ఏదో వండుతాం అంటే వండుతాం కొద్దిగా.
ఎందుకు లేదు, బాగున్నది బాగున్నది, చేద్దాం ఇప్పుడు, చేద్దాం, డెఫినెట్ చేద్దాం.
చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. బాగా వచ్చేదాన్ని ట్రై చేద్దాం. కాకపోతే ముందుగా బాగా వస్తుంది రాదో మేమైతే చెప్పలేము.
బాగా వస్తుందిలే, అది ఎక్స్పెక్ట్ చేద్దాం.
సరే ట్రై చేద్దాం అండి. రే ముక్కలు కొట్టండి రా నాయనా.
నేనే ఉండేది.
ఓడు వండితే పొగ పొగసురు
ఎందుకులే బా, మా కడప నేను వండుతా ఎందుకు.
పొగసురు వాసన వచ్చేస్తుంది బ్రో. ఇప్పుడు మేము వండినా కొద్దిగా అంటే కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు బాగా వస్తుంది. వాడు ఏంటంటే ఫోన్ చూసుకుంటా ఉంటాడు.
ఏం సార్ ఎంత మాట అన్నాడా?
ఇందాక కూడా సంగటి చేశాడు కదా, ఫోన్ చూసుకుంటా దాన్ని వదిలేస్తాడా, అది పొగ వచ్చేస్తుంది, అది బ్లాస్ట్ అయిపోతుంది.
అవును అవును అవును, ఆడ బ్లాస్ట్ అయిపోయింది. అదే
విజయ్ వాళ్ళు కాలుస్తా ఉన్నారు కోడిని అయితే. మా మామ విజయ్ ఆ కోడి చూడండి పసుపుగా పెట్ట ఎట్టుందో. బ్రో వాళ్ళు అయితే చూస్తూ ఉన్నారు. బ్రో లేట్ అవుతుంది బ్రో, మా వాళ్ళు ఎవరన్నా నిదానం చేస్తారు, కొద్ది కొద్దిగా వెయిట్ చేయాలా, అయిపోద్దిలే తొందరగానే చేసేద్దాం ఈరోజు.
ఏం కాదులే బ్రో,
పెట్ట పుంజు రెండు కలిపి వండితే బాగుంటాయా? ఎప్పుడన్నా తినున్నా పెట్ట పుంజు కలిపే?
అలాంటి అవకాశాలు ఒకసారి వస్తాయి.
కొత్తగా
కాదు మామా, మామూలుగా వండుకుంటే మనం ఒక పెట్టను కోసుకుంటాం, ఒక పుంజుని
నో
ఆరన కోడి నాటుకోడి కలిపి కూడా వండేసిన.
కోసుకుంటాం.
నో అలాంటి అవకాశాలు ఎప్పుడెప్పుడు వస్తాయి చెప్పానా? మనం కనుపూరు జాతరకి వెళ్తామే, పెట్టా పుంజ రెండు కోస్తాం ఆడ.
ఓకే బ్రో, ఈరోజు పెట్ట పుంజు రెండు బ్రో కటింగ్.
రెండు
తినున్నా నువ్వు ఎప్పుడన్నా తినున్నా బ్రో?
అవునా సరేనా? ఎక్కువ ఆడే వస్తాయి.
రెండు తిన్నా బ్రో, కలిసి తిన్నా కానీ సపరేట్
నిజానం
కలిపి సపరేట్ సపరేట్ ఈరోజు మొత్తం కలిపి.
సపరేట్గా తిన్నా.
కలగూర
కలగూర.
బెడ్ అంత కద్దున్నా కూడా
తీగూర చేశారు కదా మొన్న మీరు, తీగూర తీగూర
తీగూర, అది నీళ్ళు నీళ్ళుగా అయిపోయిందిలే, అది ఇసుక పుర్లు తీగూర కదా, ఏడు పోస్తే ఆడ వెళ్తాయి నీళ్ళు.
అది పోయింది ఆ రోజు.
ఆ రోజు చిన్న కామెడీ కదా అయ్యో వీళ్ళిద్దరే ఒరే సార్లు రా అన్న, నీకేమన్నా తెలుసా పక్కన అన్నారు. కాసేపు తర్వాత పక్కకి వెళ్ళింది కూర.
అయ్యా తీగూర చేసేది నాకు నాకు తెలియదు అని చెప్పినా నేను.
లేదులే మామ అయిపోయిన తర్వాత అటు చెప్తాడు.
తీగూరలో అది ఏదో మీరు మసాలా మసాలా
ఫస్ట్ చెప్పలే.
అది నీళ్ళు ఎక్కువ పోసేసారు బ్రో, నీళ్ళు ఎక్కువ పోసేసారు.
ఎక్స్ట్రా, మసాలా స్పెషల్ మసాలా వేసారంట.
అదే చెప్పింది, కొన్ని కొన్నిసార్లు బాగా వస్తాయి బ్రో, ఎక్సలెంట్గా వస్తాయి. కొన్నిసార్లు ఇంకా అది ఏమవుతుందో తెలియదు. ఆ రోజు ఇంకా జెండా ఎత్తేస్తుంది. ఈరోజు రెండు కోళ్ళు కాబట్టి మన వాళ్ళు ఒకరంతా ఆగుతారులే. రా సరిపోతాయా? సరిపోతాయిలే. ఈరోజు దండికి వచ్చిందయ్యా, ఇబ్బంది లేదు ఈరోజు మన వాళ్ళకే కరెక్ట్గా ఆంతది. రెండు కోళ్ళు కదా, పెట్టకూర మాత్రం అదిరిపోయింది. ఏమో నీళ్ళు ఎక్కువైనాయా? ఇంకైతే నీట్గా కడుక్కొని పొయ్యి మీద పెట్టేసుకుందాం.
ఉప్పు పసుపు కారం వేసి నీట్గా కలిపేసుకున్నాం. ఇంకైతే పొయ్యి మీద పెట్టి ఉడికిచ్చేసుకుందాం.
ఘనంగా ఉందిరా కూర ఈరోజు, సరిపోద్దిలే.
సరిపోద్ది
మామ సరిపోద్ది సెట్టే.
సరిపోద్దిలేనా? కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
చాలు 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 చాలు.
కొద్దిసేపు మూత పెట్టి అయితే ఉడికించుకుందాం.
మోద్దియా ఏమన్నా ఉడుకుందాం, కలిపెట్టురా ఒకసారి.
కలిపెట్టాం.
ఆటంకి వస్తుందమ్మా, నొరగొస్తుందా, కలిపెట్టు. నాటుకోడి ఏమైనా నాటుకోడేరా అసలు.
బుసలు కొడుతుందా?
ఆకలి పడుతుంది, ఆకలి పుట్టిస్తుంది అట్లే నాటుకోడి. అప్పుడే అన్నం తిన్నాడు కూడా. నాటుకోడి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, అందుకనే చాలాసేపు మూత పెట్టి అయితే ఇంక బాగా మంటేసుకుందాం. నువ్వు ఎన్ని ఎత్తికినాడే ఇంకా ఉడకలా. ఇగో వాళ్ళు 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 తిన్న తర్వాత తినాలి ఈరోజు రూల్ ప్రకారం. నువ్వు గుండెకాయ అబ్బే అసలు గుండెకాయ అవన్నీ స్పెషల్ ఐటమ్స్ అన్ని స్పెషల్ పీపుల్స్కే ఇయ్యాలా, నువ్వు తినకూడదు ఈరోజు.
గుండెకాయ ఎవరు తింటా అన్న?
ఏం బ్రో మామూలుగా అంతే కదా, అంతే.
మాకే
అదిగో
అన్నీ తినేస్తారు బ్రో.
లేలే బ్రో.
ఒరే ఒరే మనిషి రాను, ఒరే రే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈడు అసలు వాళ్ళ అన్న ఉంటే వీళ్ళకి వాళ్ళ అన్న ఈడు కలిసి వాదులేసుకుని సగం తినేసి ఉంటారు. పాపం వాడు లేడు, ఆయన వాడు పుష్ప సినిమా పోవాలని చెప్పి వెళ్ళిపోయాడు, లేకపోతే ఉండుంటాడు పాపం.
సరే బ్రో, ఇద్దరు తిందాం.
సరే అంతా షేర్ చేసుకుని తిందాం.
ఓకే.
ఇదిగో మాట్లాడేసాడు ఆ డీలా, డీల్ మాట్లాడేసాడు ఫ్రెండ్స్. అట్టుంటుంది అడుగుతా చెప్తా ఉడికింది లేదని.
గుండె
చిన్న మొక్క ఏమో రాజు
ప్లేట్ లేదా ఏంది? అది తీసుకున్నా, అదేం కాదు కానీ
పొయ్యిలో ఉన్నది కాలుతో శ్రీనాథ్, ఫ్రిడ్జ్లో ఉన్నది చల్లగా ఉంటుంది.
ఉడికింది.
ఉడికిపోయిందంటారా? దించు.
కూర చేసుకోవడానికి సెట్ అయితే పెట్టుకుందాం.
తిరగబోసుకుంటున్నాం, కూర ఉడకబెట్టి పక్కన అయితే పెట్టేసుకున్నాం.
నూనె, ఎర్రగడ్డలు, మనం చేసుకునేది గ్రేవీ కాబట్టి ఎర్రగడ్డలు దోరగా ఉంటే బాగుంటుంది.
మామూలు ఫ్రైకి అయితే పచ్చిగానే ఉండాలా? డౌట్ నాకు, ఫ్రైకి అయితే పచ్చిగా ఉండాలా?
అట్ట కాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్. యాన మదన్న ఈరోజు పైకి ఎగరుతుందా?
నాటుకోడు కదా, అంత ఎగురుడు మీదే ఉంటుందిలే.
ఎర్రటి టమోటా ముక్కలు,
చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇప్పుడు టైం నాకు తెలిసి ఒకటిన్నర రెండు కావస్తుంది.
కల్లుప్పు అయితే వేసుకుంటున్నా, వేసేసుకుందాం.
మసాలా బాగా ఏగిపోయింది, నూనె కూడా పైకి తెల్లింది, వాసన కూడా బాగా వస్తుంది, ఆకలి కూడా బాగా వేస్తుంది మన వాళ్ళందరికీ. పాపం ఈ బ్రో అయితే ఉదయం టిఫిన్ కూడా తినలేదంట, లేట్ అయిపోయింది.
దీనికోసం వచ్చాను నేను.
రెండింటిది కలిపి ఇద్దరు తినేస్తాం.
రెండు నువ్వే వాళ్ళు అందరూ తిన్న తర్వాత నువ్వు కూర్చోవాలి ఈరోజు.
నేను కూడా తినలేదు నా ఉదయాన్న,
ఒరే ఆమ్లెట్ తిన్నావు, ఇడ్లీ తిన్నావు, బోండా, నేను రా వచ్చింది నీతో కూడా టిఫిన్కా.
అది ఎంత ఒక్కరుంటాయి కదా.
ఇంకెంత తింటారు అయితే, ఉన్న వాయిలన్నీ తినకూడదు వాడు కూర్చొని ఎవరికి లేకుండా. అదే అంత ఒక్కరంతేనంట.
లేదు బా, ఇద్దరు కలిసి తిందాం.
ఓకే బ్రో, మసాలా అయితే బాగా వేగిపోయింది. ఇందాక ఉడకబెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేసుకుందాం.
అందరూ ఎక్కువైపోయేటట్టుందా
లేదు అదన్నా నీకు అనిపించట్లే ఏమి ఇప్పుడు?
అనిపిస్తుంది నీకు, నువ్వు గబాన్ తినేస్తావని.
చికెన్ అయిపోయిందినా?
చికెన్ ఎట్ట అయిపోద్ది? ఇంకా ధనియాల పొడి ఇలా, మిరియాల పొడి ఇలా, పట్టా మొగ్గ జాపత్రి జాజికాయ అవన్నీ వేసావా?
వేద్దాం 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 వేద్దాం, కొద్దిసేపు ఉడకనిచ్చి వేసేద్దాం,
కూర మాత్రం లేట్ అయినా కూడా విజయ్ కతక్కన వచ్చేటట్టుంది.
అద్భుతంగా ఉంటుంది.
ఫైనల్గా చూడాల.
ధనియాలు మిరియాలు పట్టాలంగ పొడి తీసేసుకుందాం.
కూర మాత్రం ఈరోజు కతక్కన వచ్చింది ఫ్రెండ్స్. పాపం వీడు మొహం చూడండి బాగా వాడిపోయింది, టైం ఎక్కువ అయిపోయింది కదా. టిఫిన్ తిన్నవాడు నువ్వే ఎట్టుంటే పాపం వాళ్ళు టిఫిన్ కూడా తినకుండా బ్రో పాపం వంటలో కూడా హెల్ప్ చేస్తా ఉన్నాడు.
అవును
అబ్బా రా విజయ్, పొడేసి నాకు కథే మారిందా?
మారిపోద్ది అంతే మనం దిగితే రంగంలోకి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. అదన్నా ఇంకా దించే గబ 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 ఇస్తరాకులో పెట్టేసి తినేస్తా.
తినేస్తావులే నువ్వు, వాళ్ళ పెట్టాలని ఆలోచన లేకుండా తినేస్తావు అంటే వీడు.
సారీ బ్రో, నీకే బ్రో ఫస్ట్.
బా ఫైనల్గా అయితే చికెన్ ఉడికిపోయింది, ఇంకైతే దించేసుకుంటున్నాం. బొండా ఇస్త్రాకులేరా, బొండా ఇస్త్రాకులే బ్రో. సంగటి అన్నీ రెడీయా?
అంతా రెడీ బ్రో.
అట్లా చూడు నా పొగలు కక్కుతుంది, దాన్ని పెట్టినా ముందు.
వా ఈరా ఈరా మన బ్రోకి ఈరా, అంత దూరం నుంచి మన కోసం వచ్చాడు బ్రోకి ఈరా ఫస్ట్. లెగ్ పీస్ అయ్యి. అబ్బా కూర కూడా బాగా వచ్చింది బ్రో ఈరోజు, లేట్ అయినా కొద్దిగా చూసేదానికి బాగుంది.
బాగా వచ్చింది.
ఏయ్ జాగ్రత్త పుండా, కాలుతున్నట్టుంది ఎవరంతా.
చాలు చాలు చాలు. లేదు బ్రో, వేడి వేడి కరెక్ట్గా ఉన్నది.
వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది.
మన కడప స్టైల్లో రాగి ముద్ద నాటికోడి పులుసు ఒక రేంజ్లో వచ్చింది. తిని మీకు చెప్తా ఎట్టుందో.
ఓకే బ్రో, నీకు ముందే విజయ్ తినేసాడు బ్రో.
సూపర్, బాగా కరెక్ట్ వచ్చింది. సేమ్ మన రాయలసీమలో తింటాం కదా ragisamgati నాటికోడి పులుసు, అట్టే ఉంది. కొత్త వీడియో కొత్త స్టైల్లో.
మాది రెండు బ్రో, అటు రాయలసీమ మా ఊళ్ళు, అంటే మాది రెండు జిల్లాలు కలుస్తుంది కదా.
అవునవునవును,
పాత రేషన్ పాత ఆధార్ కార్డులో నెల్లూరు జిల్లా మాది, ఇప్పుడు కొత్త ఆధార్ కార్డులో తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా
అటు రాయలసీమ మాదే, ఇటు కోనసీమ మాది, అన్నీ మాయే.
ఇట కోనసీమ మీదే. ఇప్పుడు మాత్రం మనకు రాయలసీమ స్టైల్లో నాటుకోడి ragisamgati ముద్ద ఒక రేంజ్లో వచ్చినది.
కతకనుందయా
వా బ్రో, మీది కరెక్ట్గా ఏ ఊరు బ్రో? కడప రాజంపేట దగ్గర.
రాజంపేట మాది కరెక్ట్గా. రాజంపేట
స్టూడెంట్ ఇప్పుడు మీరా?
స్టూడెంట్
మదన్న సంగటి మాత్రం వెన్న వెన్నగా పూస పూసగా ఉంది,
అందుకని చెప్పింది బా నేను
నీకనే నీ అవ్వ నీకనే చేసి ఇచ్చింది ఎవరా?
చాలా ఉందనా. లేదన్నా చాలా స్మూత్గా ఉందనా. ఏం బ్రో చాలా స్మూత్గా ఉంది కదా.
కొట్టాల్సింది ముద్ద.
అంటే మళ్ళీ చేసాం, ఇప్పుడు ఒకసారి చేసామా అది కొద్దిగా ఇబ్బంది వచ్చేసిందే, అందుకని మళ్ళీ రెండోసారి చేసాం.
నాకు చాలా పెద్ద కోరిక ఉండింది బా వీళ్ళతో కలిసి వీళ్ళతో కలిసి వీడియో చేసి కలిసి కుకింగ్ చేసి తిందామని. ఈరోజు మన ఆంధ్ర స్టైలు రాయలసీమలో నా కోరిక నెరవేరింది. మధు బ్రోకి మన విజయ్ బ్రోకి ఇద్దరు ట్యాంక్ చెప్పుకుంటాను నేను.
అట్టే ఉంది బ్రో.
Thanks ఏమొద్దులే బ్రో, మీరు ఎంత దూరం నుంచి మా కోసం వచ్చారు కాబట్టి మీది చాలా చిన్నది.
బాగా ఉడికిందే,
కతక్కనే
కారం గీరం అన్నీ సరిపోయినాయి అయితే
మొత్తం సరిపోయింది.
అన్నీ కతకం
వాటంగా ఉంది కూర. పాప మీ బ్రో ఆయనతో కూడా శనివారం తిన్న ఆయన తీసుకొచ్చాడు. పాపం ఆయన్ని ఇంత దూరం తీసుకొచ్చి ఈయన ఆయన శనివారం తినకుండా తీసుకు ఆయన పాపం వెనకాల ఇబ్బంది పడతా ఉన్నాడు.
లేదు దానికోసం సాంబార్ వడియాలు తెప్పించా.
ఆయనకి అది కావాలంట, ఇది తినాలని ఉందంట, అందుకనే బా బాక్స్లో కొద్దిగా పెడితే రాత్రి పన్నెండు గంటలు తింటాడంట.
అంతే. ఇంకా
నేను కూడా ఆగలేక కూర్చునేసా. ఇన్ని రోజులు నుంచి సంగటి చేసినారు కానీ చికెన్ చికెన్ చేయలేదు, సంగటి చేశారు. ఈ రోజు ఉంది నిజంగా నోట్లో పెట్టుకుని కరిగిపోతుంది. ఈ ఈ సంగటిలోకి చికెన్ కూడా కతక్క ఉంది, అదిరిపోయింది ఈరోజు మాత్రం. సంగటి కూడా భలే వచ్చింది
కరిగిపోతుంది అంతే. పర్ఫెక్ట్
బ్రో, నీ అదృష్టం బ్రో ఈరోజు నిజంగా. అంత కొన్నిసార్లు అంత బాగా రాదు, పర్ఫెక్ట్గా వచ్చింది ఈరోజు మాత్రం, అదిరిపోయింది.
ఈరోజు లేటుగా వచ్చినా కరెక్ట్గా వచ్చింది.
అవును, లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చిందే మామూలు లెక్కలో అయితే.
అదిరిపోయింది,
చికెన్ కూడా కరెక్ట్గా ఉడికింది,
బాగా ఉడికేసింది. దాని మీద పెట్టేసి గమ్మన అయిపోయాం మేము.
సంగటి కూడా భలే ఉంది, కాంబినేషన్ అదిరిపోయింది అబ్బా, చాలా బాగుంది. ఫైనల్గా సంగటి నాటుకోడి కూర ఎలా వచ్చిందో మన బ్రోనే అడదాం. ఎట్ట వచ్చింది బ్రో?
కతక్కని వచ్చింది బ్రో. నేను అనుకోలే ఇంత బాగా వస్తుందని. సేమ్ మా రాయలసీమ టేస్ట్ అదే, రా రాగి ముద్ద natukodi pulusu సేమ్ అదే టేస్ట్ వచ్చింది. నేను చాలా లక్కీ అసలు, ఈ ఇదంతా జరుగుతుంది అనుకోవాలా, బై ఇన్సిడెంట్ అన్నీ జరిగిపోయినాయి. సో నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా. And thanks to Madhu and Vijay.
అట్లా ఏం లేదు కానీ బ్రో thanks bro ఇంత దూరం వచ్చిన దానికి, మా వీడియోలు అన్నీ చూస్తున్న దానికి.
Definitely definitely
bro అయితే పాత ఎప్పుడు ఇప్పుడు డేట్లు చెప్తున్నాడు, మాకు అసలు డేట్లు కూడా గుర్తులేవు.
బ్రో అయితే ప్రతి
ఆయన కరెక్ట్గా డేట్లు, నేను ఆ రోజు చేసుకున్న షర్ట్ అన్నీ చెప్తున్నాడు. అలా కూడా చూస్తారని నాకు ఇప్పుడే తెలిసింది, అన్ని గుర్తు పెట్టుకుంటారని. బ్రో లొకేషన్లు ఎట్టున్నాయి మా సైడ్ వీడియోలో చూపించినట్టే ఉన్నాయా?
అందుకని కదా బ్రో ఇంత దూరం ఎత్తుకుంటూ వచ్చాను. లొకేషన్స్ బాగున్నాయి కాబట్టి, లొకేషన్స్ కానీ వాళ్ళు పట్టే ఫిషింగ్ కానీ ఆ వ్లాగ్స్ అన్ని సూపర్గా ఉన్నాయి. అదే పనిగా వచ్చాను. మీరు కూడా అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే.
thanks bro.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కూడా వస్తాం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం. Bye bye.
Bye.
Bye bye.